నమస్తే, welcome to srimedia. నేను మీ రాహుల్ పటేల్. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ నరసింహ గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు. సో ఇప్పుడు ప్రజెంట్ ఏపీ రాజకీయాలపైన ఇంత హాట్ టాపిక్గా జరుగుతుందని చెప్పేసి ఎవరు కూడా ఊహించలేదు. ఎందుకంటే ప్రతిసారి కూడా ట్రెండ్ని ఎక్స్పెక్ట్ చేయగలరు. ప్రముఖ విశ్లేషకులు కూడా ముందుగానే అవగాహన చేసుకొని ఎవరు గెలుస్తారు ఏందనేది కొంచెం క్లారిటీగా ఉండేది. బట్ ఈసారి వచ్చేసరికి ఎవరు గెలుస్తారు అనేది చివరి మూమెంట్ వరకు కూడా హేమహేమీలు కూడా చెప్పలేకపోయారు. దీన్ని ఎలా చూస్తారు? అలాగే టీడీపీ పార్టీ గెలిచిన ఈ ఘన విజయాన్ని, కూటమి గెలిచిన ఘన విజయాన్ని మీరు ఎలా చూస్తారు? ప్రముఖంగా వైఎస్ఆర్సీపీ చేసిన తప్పిదాలు ఏంటని మీరు భావిస్తున్నారు?
మీరు ఎవరు అంచనా వేయలేదని చెప్పేసి అని ముందుగా చెప్పారు రాహుల్. లేదు, 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి 151 స్థానాలు వస్తాయని చెప్పేసి అన్నటువంటి అంచనాని ఎవరు కేకే ఏదైతే కన్సల్టెన్సీ సర్వీస్ ఉందో, సెఫాలజిస్ట్ ఎవరైతే కేకే గారు ఉన్నారో, కేకే సర్వే కంపెనీ అని చెప్పేసి ఎండి కేకే గారు చెప్పుకురావడం, కిరణ్ కొండేటి గారు చెప్పుకురావడం జరిగింది.
కేకే సర్వే ఒకటే సార్.
వారే మళ్ళీ ఇప్పుడు ఈ 5 సంవత్సరాల తర్వాత 160 పైచిలుకు స్థానాలు, 164 స్థానాల్లో దాదాపుగా తెలుగుదేశం గెలవబోతుందని మన ఏదైతే జూన్ 4వ తారీఖు 7th phase ఎన్నికలయ్యో ఆ రోజు ప్రకటించడం జరిగింది. వారు ఒక మీట్ పెట్టేసి ప్రెస్ని అడ్రస్ చేసుకుంటే చెప్పుకురావడం జరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గెలుపులో విశేష కృషి చేసినటువంటి ప్రశాంత్ కిషోర్ ఎవరైతే ఉన్నారో, లత్కోర్ పనులు చేసినాడు జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు. ఆ సజ్జల అటువంటి సలహాదారులను పెట్టుకొని ఇంట్లోనే ఉండిపోయి ప్రజల మధ్యలో లేకోకుండా అడ్మినిస్ట్రేషన్ని చాలా వరస్ట్ చేశాడు. సంక్షేమం అని చెప్పేసి ఇంట్లో నుంచి కూర్చొని బటన్లు నొక్కుతా డబ్బులు పంపించే ఓట్లు పడవు, ఘోరాతి ఘోరంగా ఓడిపోతున్నాడు. అంటే అంచనా వేశాడు, సీట్లు అంచనా వేయకపోవచ్చు కానీ మే 13వ తారీఖు అంటే 12వ తారీఖు సాయంత్రం రవిప్రకాష్ గారితో, ఏదైతే ఆర్టీవీకి సంబంధించిన రవిప్రకాష్ గారితో కూర్చొని, సీనియర్ జర్నలిస్ట్ అంటే రవిప్రకాష్ గారితో కూర్చొని ఈ పరిస్థితి ఉందని చెప్పి భారతదేశ రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకున్నటువంటి ప్రశాంత్ కిషోర్ గారు చెప్పుకురావడం జరిగింది. కేకే గారు అంటే వీరిద్దరు కూడా గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ బంపర్ మెజార్టీతో గెలవబోతుంది, ఒకరైతే అక్యురేట్గా స్థానాలతో సహా చెప్పడం జరిగింది. వీరిప్పుడు ఈ పరిస్థితి ఉండదని చెప్పేసి ఫలితాలు ఈ రోజు వచ్చాయి. ఈ ప్రశాంత్ కిషోర్ గారు మే 12వ తారీఖే చెప్పారు, 14వ తారీఖు మళ్ళీ ఒకసారి చెప్పుకురావడం జరిగింది. కేకే గారు గత 10 రోజుల కిందటి నుంచి చెప్పుకురావడం. కేకే గారు సర్వే చేసాడు, ప్రీ పోల్ చెప్పాడు, పోస్ట్ పోల్ చెప్పాడు. మన 4 డేస్ కిందట జూన్ 4 ఈవినింగ్ వచ్చేసి అక్యురేట్గా, సారీ జూన్ 4 కాదు, అక్యురేట్గా కూడా వారు చెప్పుకురావడం జరిగింది. మన 7th phase ఏదైతే ఉందో ఆ రోజు. సో అంచనా అయితే వేయడం జరిగింది. అయితే దీనికి కారణం ఏందని చెప్పేసి మీరు అడిగారు కదా, జగన్మోహన్ రెడ్డి గారికి వాస్తవ పరిస్థితి తెలియకపోవడం, తను గెలిచేంత వరకు 2019 ఎన్నికల విజయం సాధించే వరకు 2014 నుంచి 19 మధ్యలో జనాల మధ్యలో ఉన్నాడు. ముఖ్యంగా 2015లో అనుకుంటా, 16లో, 15 ఎండింగ్ లేదా 16లో అసెంబ్లీలో జరిగినటువంటి సంఘటన కారణం చేత నేను ముఖ్యమంత్రి అయ్యి తిరిగి వస్తా అని చెప్పేసి అని పాదయాత్రకు ప్రయాణం చేసి, ఆ పాదయాత్రలో సందర్భంగా వివిధ వర్గాలని, యువతనైతే ఏంటి, మహిళలనైతే ఏంటి, వృద్ధులనైతే ఏంటి, అన్ని వర్గాల దగ్గరికి వెళ్ళి వాళ్ళని సాధక బాధకలు విని నేను వస్తే మీకు మంచి చేస్తా, ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పేసి చెప్పుకోవడం కారణం చేత రాజశేఖర రెడ్డి గారి మీద ఒక అభిమానం ఉండడం, వారి దగ్గరికి వీరు వెళ్ళి మింగిల్ అవ్వడం చేత వారికి ఆ బంపర్ మెజార్టీ రావడం జరిగింది. అయితే గెలిచిన తర్వాత వారు ప్రజల మధ్యలో లేకపోవడం, జనం మధ్యలో జగన్ లేడు. ఆ సలహాదారునటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏం చెప్తే గదే ఆంధ్రప్రదేశ్లో జరుగుతుందనే అభిప్రాయంతో ఉండిండు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వీరుడు సూర్యుడు అని చెప్పేసినటువంటి సలహాదారుడితో పాటు ఇంకో కొందరు నాయకులు కోటరి వారి మెప్పు కోసం ఎప్పుడు కూడా ప్రతిపక్ష పార్టీ నాయకుల్ని, వారి ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల్ని అవహేళనగా, అంటే గతంలో ఎప్పుడు 1956లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడితే ఆ రోజు నుంచి 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు గతంలో ఎన్నడూ కూడా వ్యక్తిగత దూషణలు, అది కూడా ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలని, అమ్మల్ని, అక్కల్ని, ఆలిల్ని, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి పిల్లల గురించి మాట్లాడినది లేదు. అంటే హద్దు మించి ఒక సందర్భంలో దొర్లింటే వేరు, కానీ అదే పనిగా వాటిని వారించకపోగా ఇంకా నవ్వుతా ఎంకరేజ్ చేశాడు. ఇవన్నీ కూడా ప్రజలకి ఒక ఈకలింపు వచ్చింది. అలాగే ప్రతిపక్ష పార్టీలు, అలాగే ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి కొన్ని వ్యవస్థలు, ముఖ్యంగా అనుకూల ఛానళ్ళు అని చెప్పేసి అంటూ ఉంటారు. వారు జగన్మోహన్ రెడ్డి తప్పిదాలని ప్రజలకి నీట్గా వివరించారు. ఆ యాంటీ ఏదైతే ఉందో వీటికి ఈరోజు సింగిల్ డిజిట్కే మనం మాట్లాడుకునే సమయానికి పరిమితం అవుతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు ముఖ్యంగా చెప్పాలంటే కూటమి అనేది చాలా బలంగా ప్రభావితం చేసింది. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసేసరికి ఒక మహాశక్తిగా ఏర్పడని చెప్పేసి టీడీపీ శ్రేణులు కానీ ఇటు జనసేన శ్రేణులు కానీ చెప్పుకోవడం జరుగుతుంది. ఒకవేళ కనుక జగన్ గారి ప్లాన్ ప్రకారం వీళ్ళిద్దరు కలవకుండా ఉంటే జగన్ గారు మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉండేదంటారా?
తప్పనిసరిగా ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు జైల్లో వేస్తే పవన్ కళ్యాణ్ గారు సింగిల్గా, అలాగే లోకేష్ గారు తెలుగుదేశాన్ని నిర్వహించలేడు ఆ పార్టీని బాధ్యతల్ని, అక్కడ ఉన్నటువంటి సీనియర్లతో వారికి ఉన్నటువంటి కొంత విభేదాలు అయితే ఏంటి, వీరి నాయకత్వాన్ని అక్కడ ఉన్నటువంటి 1982 పార్టీ పెట్టినప్పటి నుంచి కొనసాగుతున్నటువంటి సీనియర్లు లోకేష్ గారు చెప్తే వినేటువంటి పరిస్థితులు లేరు. ఉదాహరణకు గతంలో గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి ఉదాహరణ చూసాం. ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు భావించారు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉంచి మనం ఎలక్షన్ చేసుకోగలిగితే ఈజీగా గెలవచ్చు అని చెప్పేసి అని. అయితే వారి ఊహకి వ్యతిరేకంగా వారు జైలు నుంచి బయటికి రావడం, జైల్లో ఉన్న సందర్భంలోనే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి నేను అంటే ఎటువంటి బేషరతు లేకోకుండా చంద్రబాబు నాయుడు గారితో ఉంటా ఉన్నా, జనసేన రేపు తెలుగుదేశం అలయన్స్తో ముందుకెళ్తా ఉంది, వస్తే బీజేపీని కూడా తీసుకెళ్తాం, ముగ్గురం కలిసి పోటీ రేపు ఎన్నికల్లో ఉంటామని చెప్పేసి అని. ఆ బీజేపీ అలయన్సు కుదురుతుందా కుదరదా, బీజేపీ వారు మొగ్గు చూపకపోవడం వీరితో పొత్తు పెట్టుకోవడానికి, అయితే వారి మొగ్గు చూపించడానికి వారు వీరితో పొత్తు పెట్టుకోవడానికి పవన్ కళ్యాణ్ గారు తగ్గి అటు బీజేపీ వైపుగా ఇటు తెలుగుదేశం దగ్గర 2019 ఎన్నికల్లో 175 స్థానాల్లో పోటీ చేసిన పవన్ కళ్యాణ్ 21 స్థానాలు మాత్రమే పోటీ చేయడానికి తలొగ్గాడు తెలుగుదేశం దగ్గర. అలాగే తెలుగుదేశంతో పొత్తుకు నిరాకరించుతున్నటువంటి పరిస్థితుల్లో బీజేపీ దగ్గర కూడా చాలా తగ్గి నాకు తక్కువ స్థానాలైన అసలు బీజేపీకి ఒక్క క్యాడర్ లేదు, ఒక అభిమానం లేడు, వాళ్ళకే 10 స్థానాలలో పోటీ చేయడానికి అవకాశం ఇవ్వడం జరిగింది అసలు. అలాగే ఎంపీ స్థానాల్లో కూడా చాలా వరకు అవకాశాలు ఇవ్వడం జరిగింది. అంటే అటు బీజేపీ దగ్గర తగ్గాడు, ఇటు తెలుగుదేశం దగ్గర తగ్గాడు స్థానాలని. అలాగే ఈ పొత్తు కోసం అని చెప్పేసి రెండు పార్టీల దగ్గర తగ్గాడు. కానీ వారు తగ్గి ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ గారు తగ్గి ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని తగ్గించారు. జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే పవన్ కళ్యాణ్ గారిని విమర్శించుతా 3 పెళ్ళిళ్ళు అనేది కానీ, లాస్ట్ టైం నువ్వు 2 సీట్లలో పోటీ ఇచ్చి ఒక్క సీట్లో కూడా గెలవలేకపోయినావు, నీకు గ్రామంలో ఒక్క కార్యకర్త లేడు, ఒక్క బూత్ ఏజెంట్ లేడు అని పట్టుమని 10 సర్పంచులు గెలిపించుకోలేవు, 2 ఎమ్మెల్యేలను గెలిపించుకోలేవు, ఒక్కగానే ఒక ఎమ్మెల్యే ఎన్నిక కాబడితే తను కూడా నాకు మద్దతుగా ఉన్నాడని చెప్పేసి అని చెప్పుకోవడం జరిగింది. పట్టుమని ఒక్క స్థానాన్ని గెలిపించుకోలేవు, ఒక్క కార్యకర్త నీకు గ్రామంలో లేడని, ఒక్క కార్యకర్త ఒక్క బూత్ ఏజెంట్ గ్రామంలో ఒక కార్యకర్త జనసేనకు ఒక బూత్ ఏజెంట్ లేకోకుండా 21 స్థానాల్లో పోటీ చేసి 21 స్థానాల్లో గెలవడం అనేది చరిత్ర. భారతదేశంలో రామారావు గారు పార్టీ పెట్టి అనతి కాలంలో 9 నెలల్లో పార్టీని అధికారంలోకి తీసుకొచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు వారి తండ్రికి కూడా సాధ్యపడినటువంటి సీట్లని 151 సీట్లతో ఒక చరిత్రని, చంద్రబాబు నాయుడు గారి చరిత్రలు అంటే ఇంకా అది చాలా చెప్పుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక చరిత్రను రాశాడు. అంటే తను పోటీ చేసినటువంటి రాష్ట్రంలో తన అభిమానులు ఉండొచ్చు, తన పార్టీ కార్యకర్తలు లేరు, తన పార్టీ కోసం ఎలక్షన్ ఆ బూతుల ఏజెంట్లు కూర్చున్నట్టు లేరు. అక్కడ కూడా మేనేజ్ చేసేసుకొని అంటే ఆ పరిస్థితులలో ఉన్నటువంటి పార్టీ నుంచి 21 మంది అభ్యర్థుల్ని పోటీలో దింపి తానిచ్చిన బీఫామ్తో వారు ఈరోజు గెలిచారు. ఇది చిన్న అంశం కాదు. పవన్ కళ్యాణ్ గారు ఆ రెండు పార్టీల దగ్గర తగ్గి గెలిచాడు. ఇది ఒక తెలుగుదేశం గెలుపుకి, తెలుగుదేశం పార్టీ బలోపేతానికే కాకుండా బీజేపీ పరిస్థితి మనం చూస్తా ఉన్నాం దేశంలో ఈరోజు స్థానాలు చాలా వరకు తగ్గడం, ఎన్డీఏ కూటమికి తగ్గి ఇండియా కూటమికి పెద్ద ఎత్తున పెరగడం. ఒకవేళ తెలుగుదేశంతో పొత్తు లేకపోయింటే బీజేపీకి, ఎన్డీఏ కూటమిలోకి తెలుగుదేశం లేకపోయింటే ఇప్పుడు ఏవైతే స్థానాలు ఉన్నాయో ఇవి ఇండియా కూటమి వైపు వెళ్ళింటే, చంద్రబాబు గారు 3 నెలల కిందటనే ఎన్డీఏ అలయన్స్లోకి వెళ్ళడం జరిగింది. చంద్రబాబు గారు ఇండియా అలయన్స్లోకి వెళ్ళకపోయింటే చంద్రబాబు గారితో పాటు ఇంకొక 3-4 పార్టీలు ఇండియా అలయన్స్లో ఉండేవి, లేదా బయట నుంచి ఉండేవి. ఈ బయట నుంచి ఉండడం వల్ల ఇంకాసింత ఓటు బీజేపీకి వ్యతిరేకంగా దేశంలో పడేది. ఇంకా 3-4 రాష్ట్రాలలో ప్రాంతీయ పార్టీల ప్రభావం కారణం చేత బీజేపీకి ఇంకా యాంటీ ఓటు పడి ఇంకా బీజేపీకి వచ్చే స్థానాలు తగ్గేవి, అలాగే వేరే ప్రాంతీయ పార్టీలకి ఇప్పుడు వచ్చే స్థానాల కంటే పెరిగేవి. ఆ కారణం చేత బీజేపీ పార్టీ అధికారాన్ని కూడా చేపట్టే పరిస్థితులు ఉండకపోయేవి. సెంట్రల్లో బీజేపీ అది ఎన్డీఏ కూటమి అధికారాన్ని గవర్నమెంట్ ఫామ్ చేయడానికి, స్టేట్లో ఇదే ఎన్డీఏ అలయన్స్లో ఉన్నటువంటి తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి అధికారం ఫామ్ చేయడానికి ప్రధాన కారణం పవన్ కళ్యాణ్. పవన్ అంటే ఫ్లవర్ అని చెప్పేసి అని బేసిక్గా వైసీపీ నాయకులు కాదు, పవన్ అంటే పవరే. ఇటు రాష్ట్రంలో పవర్కు, సెంట్రల్లో పవర్కి కారకుడే పవన్ కారణం చేత, పవన్ కళ్యాణ్ గారి కారణం చేత కాపు ఓటు ఉభయ తెలుగు అదైతే ఉభయ గోదావరి జిల్లాలు అయితే ఉన్నాయో, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అలాగే రాయలసీమ జిల్లాలలో కూడా 4 జిల్లాలు, కర్నూలు, కడప, అనంతపురం, చిత్తూరు, ఈ 4 జిల్లాల్లో కూడా చాలా నియోజకవర్గాల్లో గెలుపోటమిని శాసించేంత రాయలసీమ 4 జిల్లాలు, ఈస్ట్ వెస్ట్ అయితే గెలుపుని నిర్ణయించేంత, గెలుపుల్ని శాసించేంత ఈ 4 జిల్లాలో ఉంటే గెలుపుల్ని నిర్ణయించే శక్తి ఈ కాపులకు ఉన్నది. కాపు లేదా దళితులు, కాపులు, దళితులు, మైనారిటీలు, బీజేపీతో అలయన్స్ ఉన్నప్పటికీ మైనారిటీలు, కాపులు, దళితులు అవుట్రేట్గా కూటమి వైపు మొగ్గు చూపడంతో జగన్ గారు కల్లో కూడా ఊహించినటువంటి, గతంలో 2019లో 150 సీట్లు ఊహించలే జగన్మోహన్ రెడ్డి, అంతకు మించి ఊహకు మించి ఈ సీట్లు సంపాదించుకోగలిగాడు.
అయితే సంక్షేమ పథకాలతోని ధీమాతోనున్న వైసీపీ క్యాడర్ మొత్తం చాలా ఈజీగా గెలిచిపోతున్నాం, why not 175 మా అధినాయకుడు చెప్పారు. సో ఎమ్మెల్యేలు అందరూ కూడా చాలా కాన్ఫిడెన్స్తో ముందుకెళ్లారు. మేము 175కు 175 స్థానాలు గెలవబోతున్నాం, దీంట్లో ఎలాంటి అతిశయోక్తి లేదని చెప్పేసి కూడా చాలా హేమహేమలు కూడా చెప్పడం జరిగింది. సో అందులో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా భారీ బహిరంగ సభలలో, సిద్ధం సభలో కానీ ఇంకెక్కడైనా కూడా ఖచ్చితంగా మనం గెలవబోతున్నాం, నేను చేసిన సంక్షేమ పథకాలు, నేను ఇచ్చిన మంచి పనుల వల్ల ప్రతి ఆడబిడ్డ ఓటు నాకే పడుతుంది, అలాగే ప్రతి కుటుంబం నుంచి ఓట్లు నాకు పడతాయి అని చాలా ధీమా వ్యక్తం చేశారు. ఇంత దారుణంగా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దానికి చాలా కంప్లీట్ రివర్స్లో జరగడం అన్ని మీరు ఎలా చూస్తారు?
కేసీఆర్ గారు మన 2023 డిసెంబర్లో ఎన్నికలు జరిగాయి. ఎన్నికల కోడ్ వచ్చానే ప్రెస్ మీట్ పెట్టి మనం బంపర్ మెజార్టీతో గెలవబోతున్నాం 100 పైచిలుకు స్థానాల్లో. హే కాంగ్రెస్ ఏడుంది, భూస్థాపితమైంది, తెలుగుదేశం ఎప్పుడో అయిపోయింది, వాళ్ళు పోటీలో పోలేరు, ఇంకా బీజేపీ వాళ్ళకి క్యాడర్ ఆడున్నారు, ఏజెంట్ ఆడున్నారు ఇంకా చెప్పుకురావడం జరిగింది. అయితే ఫలితాల నాడు ఏమైంది, 2014లో అంటే తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావమైన తర్వాత కేసీఆర్ గారికి పెద్ద ఎత్తున తెలంగాణ సమాజం అండగా నిలిచింది. అలాగే ఇక్కడ తెలుగుదేశం పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి కూడా అవకాశం. పరిపాలన చక్కగా చేసి ప్రజాభిమానం పొందకోకుండా పార్టీని గుంజుకొని పార్టీని పాత పెడదామని చెప్పేసి నియంత పోకడాలతో కేసీఆర్ వెళ్ళాడు. ఒకసారి సక్సెస్ అయ్యాడు. తెలుగుదేశాన్ని ఏం లేకోకుండా చేస్తే నేను సస్టైనట్కి నాకు అవకాశం ఉంటుందని చెప్పేసి అని భావించి తను అంటే తెలుగుదేశం నుంచి వచ్చినాడు కదా, ఎలా రాజకీయం చేయాలని చెప్పేసి తెలిసినాడు కదా, ఈ పార్టీ ఉంటే నా మనుగడ కష్టం అని చెప్పేసి తెలుగుదేశాన్ని ఇచ్చేసాడు. అయితే 18 ఎన్నికల్లో కాంగ్రెస్కి వచ్చిన వ్యక్తులను కూడా, కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన వ్యక్తులను కూడా గుంజుకొని మళ్ళీ 23లో ఇంకేమి లేవు, నేను ఒక్కనే చక్రవర్తిని ఆ ఒడిశాలో నవీన్ పట్నాయక్ గెలిచినట్టు గెలిచాను, మరో చోట వెస్ట్ బెంగాల్లో గెలిచినట్టు గెలిచా, 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి. ఇదే పందాన ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి కూడా నేను 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు తిరగలేదు నాకు మా అన్నకి మా నాయకుడికి అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి గారు తాను సొంతంగా ఫీల్ అవ్వడం, తన నాయకులు ఫీల్ అవ్వడం. ఒక అంశం ఏంటంటే కేసీఆర్ గారు 14లో ఎన్నిక కాబట్టి అంతకుముందు జనాల్లో ఉండేవాడు కేసీఆర్, ఎప్పుడు కూడా ఏదో పోరాటం అని చెప్పేసి నిత్యం ఏదో ఒక సభలు పెట్టుకుంటూ ఉండేవాడు. ఎన్నిక కాబట్టి అధికారం చేపట్టిన తర్వాత మాత్రం తను ప్రజల మధ్యలో లేడు, ఫామ్ హౌస్కు పరిమితమైనాడు. 18లో ఎన్నిక కాబడిన తర్వాత ప్రజలకు పక్కన పెట్టు, తనతోటి ఎన్నిక కాబడిన శాసనసభ్యులకి, మంత్రులకి, ఆఖరికి తన పార్టీ పెట్టిన నాటి నుంచి కొనసాగిన వ్యక్తులకే నిమిషం సమయం కొన్ని సంవత్సరాల పాటు, 25 సంవత్సరాల పాటు తనతో నడిచినటువంటి వ్యక్తులకు 2 నిమిషాల సమయం ఇవ్వడానికి కూడా కేసీఆర్కు మనసు ఒప్పలేదు.
శాసనసభ్యులకు,
తత్ఫలితం అలాగే జగన్మోహన్ రెడ్డి 2019 వరకు, 2010లో రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత కాంగ్రెస్ వీడి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీని పెట్టడం జరిగింది. వైసీపీ పార్టీ ద్వారా బై ఎలక్షన్స్ వస్తాయి, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా అప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఏదైతే ఉందో బై ఎలక్షన్స్ వస్తే కొండా సురేఖ గారు అయితే ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎవరైతే రాజీనామా చేశారో కాంగ్రెస్ పార్టీకి, వారికి రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నటువంటి ప్రేమ, అభిమానంతో, సానుభూతితో, వారి మరణంతో, అకాల మరణంతో జగన్మోహన్ రెడ్డి గారు వైపు నిలబడడం కారణం చేత ఆ బై ఎలక్షన్స్లో మంచి సీట్లు వాళ్ళకి దాదాపు క్లీన్ స్వీప్. తర్వాత 14 ఎన్నికల్లో అదే కాస్త క్యారీ ఫార్వర్డ్ అయింది, కొత్తగా ఉన్నాడు అని చెప్పేసి అని భావించి ఇది చేసుకున్నారు. తర్వాత వచ్చేసేసి 19 ఎన్నికల్లో 14 నుంచి 19 ఈ 5 సంవత్సరాల కాలంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు చేసినటువంటి చంద్రబాబు గారి పరిపాలనకు సంబంధించిన అంశాల మీద ప్రస్తావించుకుంటా, పోరాటాలు చేసుకుంటా, అలాగే నేను వస్తే మీకు ఇది చేస్తా అని చెప్పేసి, ముఖ్యంగా నిరుద్యోగ యువతకు నేను పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు కల్పించుతారు. ప్రభుత్వ ఉద్యోగాలు ఎన్ని కాలు ఉన్నాయి, టీచర్లు ఎన్ని కాలు ఉన్నాయి, పోలీసు ఎన్ని కాలు ఉన్నాయి, రెవెన్యూ డిపార్ట్మెంట్లో గ్రూప్ 3 ఎన్ని ఉన్నాయి, గ్రూప్ 4 ఎన్ని ఉన్నాయి, గ్రూప్ 2 ఎన్ని ఉన్నాయి, గ్రూప్ 1 ఎన్ని ఉన్నాయి, ఇలా వివిధ గవర్నమెంట్ సెక్టార్లలో ఉన్నాయని చెప్పేసి నిరుద్యోగ యువతనైతే ఏంటి, ఎంప్లాయీస్కి నేను పిఆర్సీ ఇస్తా అని చెప్పేసి, అంటే ఏదో ఒక అంశం మీద ముఖ్యంగా పాదయాత్ర ద్వారా నిత్యం ప్రజల్లో కొనసాగినాడు. 19 నెలలకి కాబడినటువంటి జగన్మోహన్ రెడ్డి ముఖ్యంగా వారి తండ్రి పేరు అంతకుముందు ప్రతి సభలో మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పేసి పదం లేకోకుండా మొదటగా తన ప్రసంగం ఉండేది కాదు. మహానేత, దివంగత నేత రాజశేఖర్ రెడ్డి అనే పదం ఉచ్చరించకోకుండా ప్రసంగం ఉండేది కాదు. 19 ఎన్నిక కాబడిన తర్వాత ఒక్క జయంతి వర్ధంతి సందర్భాల్లో తప్ప రాజశేఖర రెడ్డి గారిని స్మరించిన దాఖలాలు లేవు. రాజశేఖర రెడ్డి అభిమానులు వీరి వైపు అంటే 19 వరకు ప్రయాణించినటువంటి వ్యక్తులు లేరు. చిన్నగా మళ్ళారు అని చెప్పేసి నేను భావించాను. తను ఇంకా తాడేపల్లి ఏదైతే సీఎం గారి క్యాంప్ ఆఫీస్తో 19లో ఎన్నిక కాబడిన తర్వాత ఆ క్యాంప్ ఆఫీస్కే పరిమితం కావడం, ఏదన్నా బటన్ నొక్కుడు ఉంటే ప్రోగ్రామ్ ఉంటే బయటకు వచ్చి బటన్ నొక్కి ఒక అరగంట మాట్లాడిపోవడం, ఆ మాట్లాడే సందర్భాలలో స్క్రిప్ట్లు చూసుకుంటే అవి కూడా తప్పులు తొలడం, గతంలో లోకేష్ గారిని ఏ విధంగా ఇది చేశారు, రాహుల్ గాంధీ, అంతకు మించి జగన్మోహన్ రెడ్డి గారు ట్రోల్. ఇక్కడ ప్రతిపక్షాలు బాగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి పరిమితం అవడం, అంటే I mean camp ఆఫీస్కే పరిమితం అవ్వడం, ప్రజలు లేకపోవడం, బయటకు వచ్చినప్పుడు జరిగేటువంటి తప్పులు, ఆ తర్వాత వాళ్ళ నాయకులు మాట్లాడే తీరు, వాళ్ళ నాయకులు నియోజకవర్గాలు చేసేటువంటి అరాచకాలు, తర్వాత దౌర్జన్యాలు, జగన్మోహన్ రెడ్డి గారిని వారి నాయకుల్ని సమర్థించేటువంటి వ్యక్తులు సోషల్ మీడియా వేదిక ద్వారా వాడుతున్నటువంటి పదజాలం, అమ్మల్ని, అక్కల్ని, ఆలిల్ని, ఇవన్నీ కూడా ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారన్నా, వారి పార్టీ అన్నా, వారి నాయకులన్నా ఈక అంటే అసహ్యం వచ్చేలాగా, అరే ఒక్కసారి అధికారం ఇస్తే, ఒక్కసారి అధికారం ఇస్తే ఏటికి దిగజారుతున్నావు, మానవత విలువలు లేకోకుండా, చిన్న పెద్ద సంస్కారం లేకోకుండా, సరే నీ ప్రమేయం లేకోకుండా జరుగుతున్నప్పుడు ఇక్కడికి నీ కోసం మాట్లాడుతున్న వ్యక్తుల్ని కట్టడి చేయాల్సిన ఆవశ్యకత కూడా నీ పైన ఉంది కదా, నీ ఆధ్వర్యంలో పనిచేసినటువంటి వ్యవస్థలకు ఉంది కదా. అవి చేయని పక్షంలో నువ్వు వాటిని ప్రోత్సహించుతున్నట్లే కదా. అసెంబ్లీ సాక్షిగా నీ ప్రజెన్సులనే మీ తండ్రి సమకాలీకుడైనటువంటి వ్యక్తిని చంద్రబాబు నాయుడు గారిని దూషించుతా ఉంటే, వారి భార్యని దూషిస్తూ ఉంటే మీరు నిలువరించకపోగా నవ్వడం అంటే ఇదంతా ఆంధ్రప్రదేశ్ సమాజానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క అవకాశం అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు అప్పటి వరకు పరిపాలన చూడక వారి వైపు ఉప ఎన్నికల్లో బై ఎలక్షన్ 10 ఉప ఎన్నికల్లో వారి వైపు క్లీన్ చిట్, 1-2 స్థానాలు అనుకుంటా మిస్ అయినా అంతే. 14లో 67 స్థానాలు, 1 పాయింట్ అంటే 1 to 2 between పర్సెంటేజ్తో అధికారాన్ని కోల్పోయాడు. 19లో 151. 2019 వరకు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి పోటీ చేసిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీరి అందరూ వారి కృషి వల్ల గెలవలే, అది చాలా తక్కువ వారి కృషి వల్ల వాళ్ళకున్నటువంటి పర్సన్. జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజలకు ఉన్నటువంటి అభిప్రాయంతో జగన్మోహన్ రెడ్డి గారి పనితీరు అప్పటి వరకు తెలియదు, జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం అప్పటి వరకు తెలియదు. 19 నుంచి 24 మధ్య కాలంలో పవర్ రావడంతో, అధికారం చేపట్టడంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇదా, జగన్మోహన్ రెడ్డి గారు 24 ఎన్నికల కంటే ముందు అంటే ఈ ఎన్నికల నినాదం ఏంటి, భారతదేశంలో ఏ నాయకుడు చెప్పలే, నేను చెప్తా ఉన్నా ఏంటంటే మీకు మంచి జరిగితేనే నాకు ఓటేయండి, మంచి చేస్తామని ఆశించి బై ఎలక్షన్స్లో మీకు ఓటేశారు. తర్వాత 2014 ఎన్నికల్లో ఓటేశారు, 19 ఎన్నికల్లో ఓటేశారు, 24లో మాత్రం మీరు చెప్పారు కదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు 19 నుంచి 24 మధ్యలో వారు చేసిన మంచిని చూసే ఈ result వచ్చింది.
అయితే ఇప్పుడు చిరంజీవి గారు ఒక ట్వీట్ చేయడం జరిగిందనమాట. వాళ్ళ తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు గెలిచిన దాన్ని సంతోషం వ్యక్తం చేస్తూ పవన్ కళ్యాణ్ గారికి గేమ్ చేంజర్ అని ప్రతి ఒక్కరు అంటుంటే చాలా ఆనందంగా ఉంది. దాంతో పాటు man of the match winner అని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరు కొనియాడుతుంటే చాలా సంతోషంగా ఉందని చెప్పేసి అంటున్నారు. సో దీన్ని కొంతమంది ఏమంటున్నారంటే పవన్ కళ్యాణ్ గారు చాలా సేఫెస్ట్ పిచ్లో ఈసారి గేమ్ ఆడడం జరిగింది, ఖచ్చితంగా గెలుస్తాడని తెలిసి పిఠాపురంలో చాలా సేఫ్గా ఆడారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డిలా గట్స్ ఉంటే ఎక్కడైతే తను ఓడిపోయారో భీమవరం లేదా గాజువాక, అయితే భీమవరం లేదా గాజువాక ఈ రెండు ప్రాంతాల నుంచి పోటీ చేసి ఉంటే బాగుండేది కదా, నిజంగా ఇంకా గట్స్ ఎక్కువ ఉండేది కదా, ఇక్కడ పిఠాపురం నుంచి ఎందుకు ఎంచుకున్నాడు అని చెప్పేసి అంటున్నారు.
అక్కడి నుంచి పోటీ చేసింటే ఇంకా ఎక్కువ మెజార్టీతో గెలిచేవాడు. మీరు అన్నట్లు భీమవరం నుంచి గాజువాక నుంచి పోటీ చేసింటే పిఠాపురం నుంచి పోటీ చేసిన వచ్చేటట్టు మెజార్టీకి అంతే ఎక్కడైనా.
ఎస్.
పవన్ కళ్యాణ్ అనేటోడు అంటే ఒక నియోజకవర్గ నాయకుడు కాదు, రాష్ట్ర నాయకుడు, రాష్ట్ర నాయకుడు కూడా కాదు. ఈరోజు బేసిక్గా పవన్ కళ్యాణ్ గారు నిన్న అసెంబ్లీ గేటు దాకనీయం, జగన్మోహన్ రెడ్డి బొచ్చు కూడా వీకలేవు అని చెప్పేసి అని రోజా చెప్పుకురావడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి వారి అబ్బా, వారి నాన్న, అలాగే జగన్మోహన్ రెడ్డి తండ్రి రాజశేఖర రెడ్డి గారు, వీరు సుదీర్ఘ రాజకీయ కుటుంబ నేపథ్యం పవన్ కళ్యాణ్ గారిది కాదు. వారు అన్న పార్టీ పెట్టినప్పుడు 2009 రాజకీయాల్లోకి రావడం జరిగింది. కొంతకాలం ప్రజారాజ్యంలో యువరాజ్యం అనే విభాగానికి అధ్యక్షుడిగా ఉండి రాష్ట్రం తిరగడం జరిగింది. తర్వాత వాళ్ళన్న కాంగ్రెస్లో జాయిన్ అయిన వెంటనే స్తబ్దంగా లేవడం జరిగింది. నాటి నుంచి ఈ రోజు వరకు బీజేపీతో ముందుకెళ్తా ఉన్నాడు పవన్ కళ్యాణ్. అంటే స్థిరమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి, ప్రజలంటే కన్సర్న్ ఉన్న వ్యక్తి.
అయితే మరి భీమవరంలో కానీ గాజువాకలో కానీ పోటీ చేయకపోవడానికి ఏంటి? అక్కడ ప్రజల మీద పవన్ కళ్యాణ్ గారికి నమ్మకం లేదా?
నేను చెప్తాను కదా, దానికి ఏ పారామీటర్స్ వారి మైండ్లో ఉన్నాయో నాకు తెలియదు. అక్కడ పోటీ చేసింటే ఇంకా ఎక్కువ మెజార్టీతో గెలిచేవారు.
ఎందుకంటే ఇప్పుడు భీమవరంలో కూడా క్లిస్టర్ క్లియర్గా మళ్ళీ జనసేన గెలిచింది అక్కడ నిలబడ్డ స్థానంలో. సో పవన్ కళ్యాణ్ గారు నిలబడి ఉంటే ఇంకా ఎక్కువ మెజారిటీ వచ్చేది, కానీ పిఠాపురాన్ని చూజ్ చేసుకున్నాడు, అంటే సేఫ్గా ఉందామని చెప్పేసి అనుకున్నాడు అని చెప్పేసి అంటున్నారు.
పవన్ కళ్యాణ్ గారికి చాలా క్లియర్ విజన్ ఉంది, చాలా క్లియర్ విజన్ ఉంది. ఏంటి ఈ రిజల్ట్ని వారు ముందే చెప్పుకొచ్చారు. జగన్ నేను పాతాళానికి తొక్కేసాను అన్నట్టే తొక్కేసినాడు. కానీ మీరు అన్నట్టు భీమవరం నుంచో లేకపోతే గాజువాక నుంచి పోటీ చేసింటే అక్కడ ఇంకా మెజార్టీ ఎక్కువ వచ్చేది.
ఎస్.
గాజువాకలో గుడివాడ అమర్నాథ్, పవన్ కళ్యాణ్ గారి స్టేచర్కు గుడివాడ అమర్నాథ్ తట్టుకునేవారా? లాస్ట్ టైం అంటే అక్కడ లోకల్ లీడరు ఓటు స్ప్లిట్ అవ్వడం కారణం చేత, అలయన్స్ లేకపోవడం కారణం చేత ఆ ఫలితం రావడం జరిగింది. ఈసారి ఆ పరిస్థితి ఉండేది కాదు. అసలు ఎక్కడ లేదు కూటమి వేవు. పవన్ కళ్యాణ్ ఒక గాజువాక, భీమవరం, పిఠాపురం కాదు, ఎక్కడ నిల్చున్నా ఇంతకంటే మెజార్టీతో గెలిచేవాడు.
మీరు ఈ 21 ఇప్పుడు ఏదైతే మీరు మాట్లాడుతున్నారో జనసేన పార్టీలో 21కి 21 గెలుచుకోవడం అనేది దీన్ని ఎలా చూస్తున్నారు? అసలు పవన్ కళ్యాణ్ గారు ఓట్ షేర్ అనేది ఏ విధంగా పెరిగింది అనుకుంటున్నారు?
ఇదొక చరిత్ర. ఎందుకంటే నేను ఇందాక చెప్పినట్టు గ్రామంలో ఇప్పుడు జనసేనకి ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి ఏ గ్రామ పంచాయతీలో కూడా, ఏ గ్రామంలో అంటే ఎన్నికల నిర్వహణ నిర్వహిస్తున్నటువంటి గ్రామంలో బూత్ ఉన్న చోట బూత్ ఏజెంట్ కూడా లేడు. గ్రామానికి ఒక ఇద్దరు కార్యకర్తలు, ఒక బూత్ ఏజెంట్ కూడా లేడు. అటువంటి పవన్ కళ్యాణ్ గారు 21 తన చేతుల మీదుగా, 21 బీఫామ్లో తన చేతుల మీద తన అభ్యర్థులకు ఇచ్చే 21 స్థానాలు అంటే ఇంక్లూడింగ్ తనతో పోల్చుకుంటే గెలవడం అంటే చిన్న అంశం కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వారి కుటుంబ నేపథ్యం ఏంటి, వారికి ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి ఏంటి, వారికి క్యాడర్ ఏంటి, ప్రతి గ్రామంలో 304 ఒక 500 జనాభా ఉన్నటువంటి గ్రామంలో వారిని అభిమానించేటువంటి వారి పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మినిమం 50% 60% ఉన్నారు. వారికి పోటీగా అంటే వారి అభ్యర్థికి పోటీగా జనసేన పార్టీ అభ్యర్థి ఒక్క కార్యకర్త లేడు, ఒక బూత్ ఏజెంట్ లేనటువంటి వ్యక్తి నిలబడితే గెలిచాడంటే చిన్న అంశం కాదు.
అయితే ఇక్కడ ఇంకొక అంశం గురించి మాట్లాడాలి. ఏంటిదంటే ఇప్పుడు గెలుపోటములు అనేది సహజం, జరుగుతూ ఉంటాయి. కానీ ఇంత దారుణంగా అయితే జరగదు. ఎందుకంటే లాస్ట్ టైము చంద్రబాబు నాయుడు గారికి వచ్చిన సీట్లను చూసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా వ్యతిరేకత ఎంత ఉందో చూసారని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ప్రజా వ్యతిరేకత అంతకు త్రిబుల్గా ఉందని చెప్పేసి ప్రజలు తీర్పు ఇవ్వడం కూడా జరిగింది. సో ఇక్కడ ఈ అంశాన్ని ఇక్కడ తర్వాత నెక్స్ట్ లెవెల్ ఏంటి అంటే ఇప్పుడు కూటమి అభ్యర్థులు అంటే ఇటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇటు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వీళ్ళు గెలిచిన తర్వాత ఇప్పుడు వీళ్ళకి కావాల్సిన దానికన్నా ఎక్కువగానే టీడీపీ సంపాదించుకోవడం జరిగింది. మ్యాజిక్ ఫిగర్ కాకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడానికన్నా చాలా మంచి డిజిట్ వచ్చింది. అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా 21 వచ్చింది. సో వీళ్ళిద్దరు కలిసినప్పుడు పవర్ షేరింగ్ అనేది ఉంటుందా? అంటే పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు డిప్యూటీ సీఎం కాదు, లేదా ఇంకా హోంమంత్రి, ఇంకా ఏదో ఒకటి మంచి పదవి రావచ్చు, అది అందరికీ తెలిసిన విషయమే. బట్ ఈ 5 సంవత్సరాల పరిపాలనలో ఒక్క సంవత్సరం అన్నా పవన్ కళ్యాణ్ గారికి పవర్ షేర్ ఇచ్చే అవకాశం ఉందా? ఎందుకు అడుగుతున్నానంటే లోకేష్ గారిని లోకేష్ గారు మాట్లాడుకుంటూ దీనికి ముందు ఒక సందర్భంలో దాని మీద పవన్ కళ్యాణ్ గారు కూడా రియాక్ట్ అయ్యారు, మీరు చూసే ఉంటారు.
అంటే ముఖ్యమంత్రి పదవి ఇస్తారని చెప్పేసి.
ముఖ్యమంత్రి ఖచ్చితంగా మా నాన్నగారే అవుతారు, దాంట్లో ఎలాంటి అభ్యంతరాలు లేవు, ఖచ్చితంగా బేషరతుగా మా నాన్నగారు అవుతారు అని దానికి పవన్ కళ్యాణ్ గారు కౌంటర్ చేశారు. ఏది మీరు ముందుగానే నోరు జారకూడదు, మేము కూడా జారాల్సి వస్తుంది, సో అందరు జాగ్రత్తగా ఉంటే మంచిదని చెప్పేసి ఇవాళ జనసేన మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది కౌంటర్ అటాక్గా. సో దాని తర్వాత నుంచి అది ఆ టాపిక్ రాలేదు ఎక్కడ కూడా. బట్ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఏదైతే గెలిచిన సందర్భంలో ఖచ్చితంగా ఇప్పుడు వైసీపీ పార్టీ వాళ్ళ మీద వీళ్ళ మీద విమర్శలు ప్రతి విమర్శలు జరుగుతూ ఉంటాయి. ఇదంతా అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఈ టాపిక్ అనేది వస్తుంది కదా, జనసేనకు ఒక సంవత్సరం అన్నా జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి ఒక్క సంవత్సరం అన్నా సీఎం అవకాశం ఇచ్చే అవకాశం ఉంటుందా అని చెప్పేసి డౌట్.
సార్ ఈ అంశం మాట్లాడుకునే ముందుగా ఇందాక మీరు చిరంజీవి గారి ట్వీట్కి సంబంధించి చెప్పుకొచ్చారు కదా, ఆ అంశాన్ని మీరు డివేట్ అవుతే ఇటు వచ్చారు, దాన్ని క్లోజ్ చేశాను. చిరంజీవి గారి కంటే రాజకీయ పరిణితిని, అంటే చిరంజీవి గారు పార్టీ పెట్టారు బేసిక్గా ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి, వారికంటే ఎక్కువగా పరిణితి పొందాడు అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా పవన్ కళ్యాణ్. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశాన్ని బలోపేతం చేయడం కాదు, తెలుగుదేశం ఇప్పుడు ఏదైతే కూటమి అధికారం రావడానికి కారకం కాదు, భారతదేశంలో బీజేపీ పార్టీ ఈరోజు అధికారంలో చేపట్టబోతుందంటే పవన్ కళ్యాణ్ గారి వెనుక.
ఓకే.
ఇటు తెలుగుదేశం అటు బీజేపీ కూటమిగా ఏర్పడడానికి సుముఖత లేకపోతే వీరి మధ్యలో వంతెనలాగా ఉండి అటు కేంద్రంలో బీజేపీ పార్టీ అలాగే వారి కూటమితో ఉన్నటువంటి పార్టీలు గవర్నెన్స్ ఫామ్ చేయడానికి ఇటు రాష్ట్రంలో తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమి ఫామ్ అయ్యి అధికారం ఫామ్ చేయడానికి ప్రధాన కారకుడు పవన్ కళ్యాణ్. అంటే రాజకీయ పరిపక్వత ఎంతగానో పొందాడు, తాను తగ్గి జగన్మోహన్ రెడ్డిని ఎంతగానో తగ్గించాడు. పాతాళానికి తొక్కుతా పవన్ అని తన ప్రసంగాల్లో చాలా సందర్భాల్లో చెప్పుకోవడం జరిగింది. అది ఈరోజు ఎన్నికల్లో చేయించాడు.
Jagan.
ఇకపోతే మీరు పవర్ షేర్ అని చెప్పేసి అంటారు, అఫ్కోర్స్ ఉంటుంది.
Okay.
ముఖ్యమంత్రి పదవి ఉంటుందా మరొక విధంగా ఉంటుంది అంటే పవర్ షేర్ తప్పకుండా ఉంటుంది. ఇక్కడ స్టేట్లోనే కాదు సెంట్రల్లో కూడా ఉంటుంది. ఇందాక అందుకే చెప్తా ఉన్నా, సెంట్రల్లో కూడా పవన్ కళ్యాణ్ గారికి మోదీ గారు ఎటువంటి ప్రయారిటీ ఇస్తా ఉన్నారో చూసాం.
ఓకే.
అంటే వారణాసిలో జరిగినటువంటి ఎన్డీఏకి సంబంధించిన మీటింగ్లో వీరిని దగ్గరికి తీసుకోవడం, ఆలింగనం చేసుకోవడం, పవన్ కళ్యాణ్ గారికి మోదీ గారు అంటే అమితమైన అభిమానం, గౌరవం. 2009 నుంచి వారు కాంగ్రెస్ని విభేదించుతూ ఉన్నారు, బీజేపీ వైపుగానే ఉన్నారు, మోదీ గారితోనే ఉన్నారు.
సమర్థిస్తున్నాను.
సో మోదీ గారు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఎంత ప్రయారిటీ ఇచ్చారని చెప్పేసి చూసాము. మోదీ గారు చంద్రబాబు నాయుడిని విభేదించడం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారిని విభేదించకపోయినప్పటికీ వారితో అంత సఖ్యత మెయింటైన్ చేయాలి. కానీ పవన్ కళ్యాణ్ గారికి మాత్రం ఒక్క సీటు లేకపోయినప్పటికీ వారి పార్టీకి గౌరవం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ప్రజల్లో వారికి ఉన్నటువంటి ఆదరణ కారణం చేత నేను భావిస్తాను. అలాగే స్థిరమైనటువంటి మనస్తత్వం, ప్రజలకు ఏదైనా కన్సర్న్ చేయాలని అనే భావనని మేబీ మోదీ గారు చేసింది. అటు సెంట్రల్లో కానీ స్టేట్లో కానీ power share means మీరు ఒక మంత్రో లేకపోతే ముఖ్యమంత్రి అనుకుంటారు కాదు, ఆ రాష్ట్రానికి సంబంధించింది లేకపోతే దేశానికి సంబంధించిన నిర్ణయాలు కానీ వీటిలో పవన్ కళ్యాణ్ గారి నిర్ణయాలకు కూడా గౌరవం ఉంటుంది.
కీలకమైన నిర్ణయాల్లో పవన్ కళ్యాణ్ గారి సూచనలు.
వీరితో కూడా ఆలోచనలు చేశారని నేను భావిస్తాను.
అయితే ఇప్పుడు ఈ 5 సంవత్సరాల పరిపాలనలో కేవలం అంటే
ముఖ్యంగా సౌత్లో 5 ఏవైతే రాష్ట్రాలు ఉన్నాయో తమిళనాడు, కేరళ, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఈ 5 రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎన్డీఏకి సంబంధించిన బాధ్యతలను కూడా పవన్ కళ్యాణ్ గారికి అప్పగించిన ఆశ్చర్యం లేదు. చంద్రబాబు నాయుడు గారికి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది. ఇంతకుముందు కూటమిని నడిపించినటువంటి, సెంట్రల్ కూటమిని నడిపించినటువంటి ఇది కూడా ఉంది వారికి. సో వారికి కానీ లేకపోతే జేడీఎస్ పార్టీకి సంబంధించినటువంటి నితీష్ కుమార్ గారికి కానీ దేశానికి సంబంధించినప్పుడు ఏదైతే గవర్నమెంట్ ఫామ్ చేస్తున్న ఎన్డీఏని నడిపించే బాధ్యతలు కూడా సౌత్ని పవన్ కళ్యాణ్ గారిని దేశంలో ఉన్నటువంటి కూటమి ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో ఈ కూటమి అంతా నడిపించే బాధ్యతను చంద్రబాబు నాయుడు గారికి అవకాశాలు లేకపోలేదు.
Thank you, మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు.
Right, fine Rahul.
Yeah, thank you అండి.